హలో హాయ్ అండి. ఈరోజు అయితే మనం ఒక స్పెషల్ ప్లేస్లో అయితే ఉన్నాము. మా బాబు ఉన్నారు కదా, మా బాబు ట్యూషన్ మేడం వాళ్ళ ఇంట్లో అయితే మేడ పైన, అదే మిద్దె పైన అయితే ఒక పెద్ద garden అయితే ఉంది. అదేంటి మీకు చూపిస్తాను, చూసేయండి.
అండ్ ఇంకా రెండైతే వెళ్ళి చూద్దాము. ఫస్ట్ అయితే మనకి ఇంకా స్టెప్స్ మీద నుంచి వెళ్తూ ఉన్నాము. సెకండ్ ఫ్లోర్లో అయితే పైన మిద్ది పైన అయితే మొత్తం ప్లాంట్స్ అయితే వేసున్నారు. ఇలా నేను స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా స్టార్టింగ్లోనే ఇవంతా garden చూసారా, మొత్తం వీళ్ళు కుండీల్లోనే పెంచున్నారు. కుండీల్లోనే పెద్ద పెద్ద కుండీలు తీసుకొని దాని నిండా మట్టి ఫిల్ చేసి మొత్తం చెట్లన్నీ వేసున్నారు. చెట్లు అయితే అసలు ఆ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. అవి ఫ్రూట్స్ కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఆల్ ఇన్ వన్ ప్రతిదీ ఆమె చాలా ఇష్టంగా ఎంతో చాలా అందంగా పెంచింది. ప్లాంట్స్ అనేవి చాలా బాగున్నాయి. అవి చూస్తూ వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఈ ప్లాంట్స్ అయితే ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా మొత్తం న్యాచురల్గానే మొత్తం పెంచుతూ ఉన్నారు. అండ్ ఇంకా ఈ ఫ్లవర్స్ చూసారా, అసలు చాలా బాగున్నాయి. అండ్ హైబిస్కస్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మనకి డార్క్ పింక్ కలరు అండ్ ఇంకా light colour pink and red colour, ఇలా మూడు హైబిస్కస్లో కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా పక్కనే సన్నజాజి చెట్టు కూడా ఉంది. సన్నజాజి చెట్టు పూలు కూడా పూసున్నాయి. అండ్ దాని పక్కనే ఇక్కడ మనకి కూరగాయల్లో దోసకాయ చెట్టు అయితే కనపడుతుంది కదా, అండ్ దోసకాయ చెట్టు ఉంది. అండ్ నెక్స్ట్ అయితే ఇది పక్కన ఉండేది మలబరీ చెట్టు అంటండి. ఇదైతే చాలా బాగుంది. ఆ ఫ్రూట్ కూడా నాకు ఇచ్చారు, నేను తిన్నాను, చాలా బాగుంది, స్వీట్గా ఉంది. అండ్ ఇంకా కొంచెం పుల్లగా ఉంది, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చి మళ్ళీ వంకాయ చెట్టు. అండ్ పక్కనే ఇది కూడా గోంగూర చెట్టు చూసారా, గోంగూర ప్లాంట్. అండ్ ఇది డ్రై ఫ్రూట్లో కూడా ఇది మనకి డ్రై ఫ్రూట్స్ సంబంధించింది. అండ్ పైన చూసారా కరివేపాకు చెట్టు ఎంత బాగా పెరిగిందోను. అండ్ ఇది చాలా ఓపిక ఉండాలి పెంచడానికి. అండ్ పెంచినా కూడా వాటిని చూస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇదంతా పొనగంటాకు కూర అంటండి, సీమ పొనగంటాకు అని చెప్పారు. అండ్ పైన అయితే ఇవి కుండీల్లో పైన పెట్టున్నారు, ఇవన్నీ వంకాయ చెట్లు. అండ్ ఇది చూసారా పుచ్చకాయ చెట్టు. పుచ్చకాయ చెట్టుకి మనకి ఇక్కడ పొనగంటాకు చెట్టు ఉంది, ఇక్కడ పైనుంచి పుచ్చకాయ చెట్టు ఉంది. పుచ్చకాయ కూడా వచ్చింది చూసారా. పుచ్చకాయలో కూడా టూ ఉన్నాయి, ఒకటి ఇలా ఉంది, ఇది ఇంకో రకం పుచ్చకాయ. అసలు కుండీల్లోనే పుచ్చకాయలు వచ్చేస్తున్నాయి చూసారా, ఎంత బాగా వచ్చున్నాయో. అండ్ హైబిస్కస్లో చెప్పాను కదా ఇంకో కలర్ అని, ఈ కలర్ ఇదిను. నెక్స్ట్ ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇటు సైడ్ అయితే ఇది చెరుకు చెట్టు, అంటే చెరుకు అండి, అది షుగర్ కేన్ చెట్టు కూడా ఉంది అక్కడేను. అండ్ ఇది మునగాకు చెట్టు. మునగాకు చెట్టు చూసారా కుండీలోనే పెరిగిపోయింది. మునగాకు చెట్టు ఉంది, పచ్చిమిర్చి చెట్టు ఉంది, చాలా ఉన్నాయి కదా. ఈ చెట్ల మధ్యలో మనం కూర్చొని అలా టీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. వాటిని చూస్తూ చాలా garden ఏరియాలో మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది.